mangalagiriలో కూడా విభిన్నమైన ఫర్నిచర్ షాప్స్ వచ్చాయి. ఈ నేపథ్యంలో ఫర్నిచర్ ధరవరలను నేటి మార్కెట్ ఫీచర్లో తెలుసుకుందాం. mangalagiri టౌన్లోని BMW showroom ఎదురుగా ఉన్న శ్రీ శివసాయి ఫర్నిచర్ షాప్లో వివిధ రకాల ఆఫర్స్ను ప్రకటించారు. డబుల్ కాట్స్, దివాన్ సెట్, డ్రెస్సింగ్ టేబుల్, బీరువా, సోఫా సెట్స్ తదితర ఫర్నిచర్ ఐటమ్స్ ఇక్కడ లభిస్తున్నాయి. మరిన్ని వివరాలను ప్రొపరేటర్ గుడిపూడి శివకృష్ణ అందించారు.
ఈరోజు మీకు మా దగ్గర ఉన్న ఆఫర్ల సంగతి చెప్తున్నామండి. 6-4 మంచము, పరుపు, 2 దిండ్లు కేవలం 12,500 రూపాయలు మాత్రమే. అతి తక్కువ రేట్లకే ఫర్నిచర్ ఇస్తున్నాము క్వాలిటీగా. మా సొంత తయారీ, సొంత పని వాళ్ళ చేత చేపిస్తామండి mangalagiri ఆటో నగర్లో. మీకు 6-6 మంచం, 6-6 పరుపు, 2 దిండ్లు కేవలం 18,500 మాత్రమే ఇస్తున్నాము. అలాగే 6-6 మంచం, హెడ్ స్టోరేజీ మంచం, కింద ఫుడ్ స్టోరేజీ మంచంతో సహా పరుపు, 2 దిండ్లు 25,500 మాత్రమే. మా దగ్గర కాంబో ఆఫర్లు కూడా ఉన్నాయండి. మంచం, డ్రెస్సింగ్ టేబుల్, దివాను, పూజా మందిరం కేవలం 35,000 రూపాయలు మాత్రమే. అలాగే మనకి రెక్లైనర్ చైర్ కానీ, రాకింగ్ చైర్ కానీ ఈ రెండిట్లో ఏదైనా 13,500 రూపాయలు మాత్రమే. లగ్జరీ 3 సీటర్ సోఫా కేవలం 7,500 రూపాయలు మాత్రమే. ప్రతి దాంట్లో పరుపుల్లో డిస్కౌంట్ ఉందండి. మా దగ్గర అన్ని రకాల కంపెనీ పరుపులు ఉన్నాయి, సోఫా సెట్లు ఉన్నాయి. మీకు కేవలం అతి తక్కువ ధరలో క్వాలిటీ ఫర్నిచర్ మా సొంత చేతి పని వాళ్ళ చేత చేస్తాము. డైనింగ్ టేబుల్ 9,000 రూపాయల నుంచే ఉన్నాయండి. మీకు రెక్లైనర్ చైర్స్ కానీ, రెక్లైనర్ సోఫా సెట్లు కానీ, ప్రతి టేక్వుడ్ డైనింగ్ సెట్లు కానీ, టేక్వుడ్ డైనింగ్ టేబుల్ కేవలం మీకు 17,000 రూపాయలు మాత్రమే. సోఫా సెట్లు 14,000 నుంచి ఉన్నాయండి. టేకు మంచాలు ప్యూర్ బలాషా టేకు మంచం కేవలం మీకు 36,000 రూపాయలు మాత్రమే చేసేస్తాము. అలాగే 1,00,000 రూపాయల కాంబోతో 4 ఐటెంలు ఫుల్ టేక్ వుడ్తో కాంబో ఆఫర్ ఉందండి. వెడ్డింగ్ కాంబో ఇది. త్వరపడండి, సమ్మర్ డిస్కౌంట్ సేల్ కూడా నడుస్తుంది. అతి తక్కువ రేటుకి ఫర్నిచర్ శ్రీ శివసాయి ఫర్నిచర్లో మాత్రమే ఇవ్వగలుగుతాం. సొంత పని వారి చేత దృఢంగా, నాణ్యంగా ఇవ్వగలుగుతున్నాం. మేము గత 18 సంవత్సరాల నుంచి హోల్సేల్లో ఉన్నామండి. ఒక 6 నెలల నుంచి రిటైల్ కౌంటర్ చేస్తున్నాము. మాది ఏపీ మొత్తం సప్లై ఉంది.